కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర 38వ భాగం 28/4/20. ఒక్కొక్క నటుడిని గురించి మనకు వర్ణిస్తూ చెప్పారు. వెంపటి వెంకటేశ్వర్ బందరు వాస్తవ్యులైన వెంపటి వెంకటేశ్వర్లు నేషనల్ థియేటర్ అనే బుట్టయ్యపేట కంపెనీలో నటుడిగా వచ్చారు. వీరు ఈవెన లక్ష్మణస్వామి శిష్యు. రాజవేషధారణలో మంచి పేరు, స్వశక్తితో నటుడనిపించుకున్న వ్యక్తి. చిత్రనళీయం నాటక పోటీల్లో నరుడి పాత్ర అద్వితీయంగా నటించి బంగారు పథకాన్ని బహుమతిగా పొంది. రసపుత్ర విజయ నాటకంలో దుర్గాదాసు పాత్ర సమర్థవంతంగా ముందులూరి డివి సుబ్బారావు గారులతో సమకాలిక నటుడుగా వర్ధిల్లు. లక్ష్మణస్వామి గారు చనిపోయిన తరువాత విశ్వనారాయణరావు వధ నాటకంలో సుమేర్ సింగ్ పాత్ర ధరించి లక్ష్మణస్వామి గారి పేరు నిలబె. ప్రతాపరుద్రీయ నాటకంలో విద్యానాథ పాత్ర అత్యద్భుత చాకచక్యంతో స్వభావ సిద్ధంగా అభినయించి ప్రజల నీరాజనాలను. వీరు పెద్ద విద్యావంతులు కాదు, లీడర్ గుమాస్తా ఉద్యోగం చేస్తూ నాటక కళా సేవ చేసి ఆనాడు బందరు నాటక రంగ ప్రముఖులలో వెంకటేశ్వరరావు గారు. ఘంటసాల రాధాకృష్ణయ్య. ఘంటసాల రాధాకృష్ణయ్య గారు నెల్లూరు సుగుణ విలాస సభకు చెందినడు. కబీర్ పాత్రధారణలు పర్వతరెడ్డి రామచంద్రారెడ్డి తరువాత అంత పేరు. ముఖ్యంగా కబీరు పాత్ర ప్రేక్షకులను భక్తి పారవశ్యంలో ముంచే. కబీరు పాత్రలో వీరి అంగసౌష్ఠవం, వేషధారణ ప్రేక్షకులను ఆకర్షి. కబీరు పాటల్లో అద్భుతమైన రాగాలాపన చేసి ప్రేక్షకులను రసానంద డోలికల్లో ముంచే. వీరు ఎన్ని పాత్రలు ధరించినా అన్ని పాత్రలు మకుటాయమానమైంది కబీర్.
వెదురుమూడి శేషగిరి. కాకినాడ నాటక రంగంలో వెదురుమూడి శేషగిరిరావు నటుడుగా, రచయితగా పేరు. కాకినాడలో సింగితం అబ్బాయి స్థాపించిన నాటక సమాజంలో పాత్రలు ధరించడమే కాక హిందీ, తెలుగు భాషల్లో నాటకాలు వ్రాసి ప్రధాన పాత్రలు ధరించి 1900 నుంచి 1906 ఆరేళ్లు ఆంధ్రదేశమంతా సంచారం చేసి అభినయ చాతుర్యంతో ప్రసిద్ధ నటుడిగా పేరు. వీరి అభినయ స్థాయి విద్యావంతులను, విమర్శకులను ముగ్ధులను చేసేటంత గొప్పగా, గంభీరంగా. నేలనూతుల రామకృష్ణ. నెల్లూరు ఆంధ్రసభకు చెందిన నేలనూతుల రామకృష్ణయ్య నెల్లూరు నాటక రంగంలో ప్రముఖ నటుడు. కృష్ణ తులాభారంలో కృష్ణుడు, నారదుడు, భరతుడు మొదలైన పాత్రలు సమర్థవంతంగా. వీరికి ఎక్కువ పేరు గడించిన పాత్ర నారద. ఈ పాత్ర కావలసిన ఆట పాటల్లో మేటి. అంకరాజు రామారావు. రాజమహేంద్రవర నాటక రంగంలో ప్రముఖ నటుడిగా వెలుగొందిన అంకరాజు రామారావు అమెచ్యూర్ కంపెనీలో శ్రీపాద కామేశ్వరరావు గారి పర్యవేక్షణలో అభినయ కళను ఆకళింపు చేసుకుని ఉత్తమ నటుడిగా పేరు సంపాదించారు. వీరు నటించిన పాత్రలో చిత్రనళీయంలోని నరుడి పాత్ర ప్రత్యేకం. దమయంతి పమిట కొంగు చించుకొని పోయేటప్పుడు వీరి అభినయం, భావగంభీరత ప్రేక్షకుని ముగ్ధుల్ని చేసేందట. పర్వతరెడ్డి రామచంద్ర. కొందరు నటులు అనేక పాత్రలు ధరించి దాని ద్వారా గొప్ప నటులు అనిపించి ఒకే పాత్రతో తారాపదాన్ని అందుకుంటారు. అటువంటి వారిలో పర్వతరెడ్డి రామచంద్రారెడ్డి ఒకరు. నెల్లూరు జిల్లా అల్లూరు వాస్తవ్యులైన శ్రీ రామకృష్ణారెడ్డి రామచంద్రారెడ్డి కృష్ణ విలాస నాటక రంగంలో సరి సమానంగా నాటకాలను ప్రదర్శించటమే కాక రామదాసు నాటకాన్ని ఆంధ్రదేశమంతటా ప్రదర్శి కబీరు పాత్రలో జీవించి అభినవ కబీరని గుర్తింపు పొందారు. ఆయన ఇలా ఉంటారు. కబీర్ పాత్ర ఇది.
బళ్ళారి రాఘవాచార్యులు గారు రామదాసు పాత్రలు, రెడ్డి గారు కబీరు పాత్రలు ధరించి చాలా చోట్ల రామదాసు నాటకాన్ని సమర్థనీయంగా నడిచి కబీరు పాత్ర కావలసిన అంగసౌష్ఠవం, సాత్విక ప్రధానమైన నమ్రత, స్వచ్ఛమైన ఉర్దూ ఉచ్చారణ, తన్మయత్వాన్ని కలిగించే సంగీత మాధుర్యం ఆయనకు పెట్టిన సొమ్ము. కొంతమంది నటులు ఎన్నో పాత్రలు ధరించిన నటులుగా ప్రఖ్యాతి వహించలేకపోయారు. కానీ రామచంద్రారెడ్డి గారు ఒక కబీరు పాత్రతోనే ఆంధ్ర నాటక రంగంలో ప్రసిద్ధ నటుడిగా ప్రఖ్యాతి పొందారు. ఈవెన లక్ష్మణస్వామి గారు కృష్ణా జిల్లా బందరు వాస్తు. 1884లో బందర్ నేషనల్ థియేటర్ స్థాపించి హిందీలో స్వయంగా నాటకాలు రచించి ప్రదర్శించారు. విశ్వనారాయణరావు వధ హిందీ నాటకంలో షుమేర్ సింగ్ పాత్ర, బొబ్బిల్లో హైదర్ జంగ్, శివాజీ నాటకంలో శివాజీ, రామరాజులో పఠాన్ మొదలైన పాత్ర అద్భుతంగా పోషించి ఒకసారి శివాజీ పాత్రాభినయంలో విపిన్ చంద్రపాల్ ప్రశంసలు కూడా పొంది. భావ ప్రకటన చేయటంలో అందివేసినది గంభీరమైన విగ్రహం, వివిధ భాగాలను వివరించగల సుందరమైన ముఖారవిందం, క్రోధం, శాంతం సమపాళ్లలో నటించగల ప్రతిభ, స్ఫుటమైన ఉచ్చారణ, పాటలో ప్రతిభావంతుడు కాక పోయిన వాచిక అభినయంలో, సాత్వికాభినయంలో, టీవీలో భావ ప్రకటన చేయగల ఉత్తమ. వీరు హిందీ నాటక పాత్రాభినయం కూడా పూనా సమాజం నటుల స్థాయిని మించి ఆంధ్రదేశంలోనే కాక అఖిల భారతదేశంలో కూడా ప్రముఖ నటుడిగా పేరు తెచ్చుకున్న లక్ష్మణస్వామి గారు ఆంధ్ర నాటక రంగానికి బహుముఖ సేవ. హరిప్రసాదరావు కూచిపూడి భాగవతుల వంశానికి చెందిన హరిప్రసాదరావు వెలనాటి బ్రాహ్మణుడు. వీరి నివాసం గుంటూరు. మెట్రికులేషన్ వరకు చదువుకున్నారు. కొంతకాలం టెలిగ్రాఫ్ సిగ్నల్ ఉద్యోగాన్ని, ఆ తర్వాత మరికొంతకాలం గుంటూరు జిల్లా కోర్టులో కాపీయిస్టు ఉద్యోగం చేశారు. 1882 నుంచి 84 వరకు గుంటూరులో స్థాపింపబడిన ఫస్ట్ కంపెనీ నాటకాల్లో ప్రధాన పాత్రలు భరించి ప్రసాదరావు వేణి సంహారం నాటకంలో దుర్యోధనుడు, చిత్రనళీయంలో నలబాహుక, హరిశ్చంద్రలో హరిశ్చంద్ర, సారంగధరలో సారంగధర పాత్ర, చంద్రహాసలో చంద్రహాస, శకుంతలలో దుష్యంతుడు మొదలైన పాత్ర అద్వితీయంగా పోషిస్తూ నట పితామహ అనే పేరు.
హరిశ్చంద్ర, దుష్యంత మొదలైన ధీరోదాత్త పాత్రలు అఖండంగా అభినయించేవారాయన. పద్యపఠనంలో, నటనా వైదుష్యంలో సాటి లేని మేటి నటుడు హరి. ఆయన నిగర్వి సాటి నటుల గొప్పదనాన్ని మెచ్చుకొని వారిని ఉత్సాహపరిచి 60 ఏళ్ల వయసులో కూడా ఎంతో ఉత్తేజంగా పాత్రలను అభినయిస్తూ ఉన్నారు. ఆంధ్ర నాటక రంగంలో అఖండమైన పేరు ప్రతిష్టలు ఆర్జించిన హరిప్రసాదరావు 1936 అక్టోబర్ 7న ముప్పిడి జగ్గరాజు రాజమండ్రి నాటక రంగంలో స్త్రీ పాత్రలను నిరుపమానమైన పేరు పొందారు. రాజమహేంద్రవరంలో మానేపల్లి కంపెనీ అని పిలువబడే నేషనల్ థియేటర్ నాటకంలో అంబటపూడి కోటయ్య గారి ప్రక్కన చంద్రమతి, దమయంతి మొదలైన స్త్రీ పాత్రలు ధరించి అఖిలాంధ్రలో పేరు పొంది కొంతకాలం విశాఖపట్నం ఆంధ్ర అమెచ్యూర్ నాటక సంస్థలు పార్సీ నారాయణరావు గారి ప్రక్కన కూడా స్త్రీ పాత్రలు ధరించారు. ముప్పిడి జగ్గరాజు గారి స్త్రీ పాత్రాభినయం. స్త్రీ పాత్ర ధారణలు ఆనాడు ఆయనకు ఆయన. ముందులూరి కృష్ణారావు గారి జన్మస్థలం కృష్ణా జిల్లా బందర్. ఆయనకు నాటక కళలంటే పంచ కాలానంతా నాటక మందిరంలోనే గడి. ప్రారంభంలో బందర్ రాయల్ థియేటర్ చిలకమర్తి వారి గయోపాఖ్యానం, ప్రసన్న యాదవ నాటకంలో పాత్ర, తిరుపతి కవుల పాండవోద్యోగ విజయంలో కృష్ణ పాత్ర, వేదం వారి ప్రతాపరుద్రీయంలో యుగంధరుడు పిచ్చి పాత్ర అద్భుతంగా నటించి శాస్త్రి గారి నశ ప్రశంసలు. రసపుత్ర విజయం నాటకంలో ఠాకూర్ దుర్గాదాస్ పాత్రకు బంగారు పతకం పారితోషికం. ఏలూరు మోతే నారాయణరావు గారి నాటక సమాజంలో మృచ్ఛకటిక నాటక ప్రదర్శనలో శర్విలకుడి పాత్ర సమర్థంగా పోషి ప్రత్యేకించి రంగస్థలంలో పద్యాన్ని భావ ప్రకటనతో రసవంతరంగా చెంది. కందాడై శ్రీనివాసన్ గారు చిన్నతనంలోనే నటుడుగా ప్రఖ్యాతి పొంది 1890లో మర్చెంట్ ఆఫ్ వెనీస్లో పోర్షియాగా మొదట నెల్లూరు నాటకంలో ప్రవేశించి 1893లో శాకుంతలలో దుష్యంతుడు భూమికను ధరించి ప్రశంసనీయంగా నటించి 50 90 నుండి 94 నుండి 98 4 ఏళ్ల వరకు మద్రాసు సుగుణ విలాస సభ తెలుగు నాటకాల పాత్రలు ధరించి భావ ప్రకటనలో శ్రీనివాస్ గారు అద్వితీయుడని ప్రఖ్యాతి. 1900 నుంచి 1915, 15 ఏళ్ళు నెల్లూరు ఆంధ్ర భాషాభిమాని సమాజంలో వేదం వారి పర్యవేక్షణలో ఉత్తమ పాత్రలు ధరించి ఆయన ధరించిన పాత్రలు ఉషలో అనిరుద్ధుడు, ప్రతాపరుద్రీయంలో ప్రతాపరుద్రుడు, నాగానందంలో బోధిసత్వుడు, శకుంతలో దుష్యంతుడు, శకుంతల మొదలైన పాత్రలు ధరించి 1910లో మద్రాసు పచ్చయ్యప్ప కళాశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేశారు. సుమనోరంజని సమాజంలో చేరి అరవ నాటకాలు కూడా ఆడారు. శ్రీనివాసం గారు ఆడవేషంలో పోర్షియా అనుకుంటా వేషంలో ఇలా కనపడతారు. కందాడై శ్రీనివాస్. 30 ఏళ్ళు నెల్లూరు నాటక రంగంలో కృషి చేసినందుకు ఘంటాయుత కాంచన కంకణాన్ని బహుమతి. ఆ కాలంలో శ్రీనివాస కళ్యాణంలో శ్రీనివాసుడు, మానవతిలో గోపాలభటుడు, సావిత్రిలో యముడు, చిత్రనళీయంలో నల బాహుక పాత్రలు ధరించడంలో ఆయనకి ఆయనే సాటి. జాతీయ ఉద్యమంలో పని రంగోద్ధారక నెల్లూరు నగరాజరావు. రంగోద్ధారక నెల్లూరు నగరాజారావు 1915లో ప్రప్రథమంగా జ్ఞానోదయ సమాజం వారి ప్రహ్లాద నాటకం ఇంద్రుడి పాత్ర. ఆయన డ్రాయింగ్ టీచర్, చిత్రకళలో అభినివేశం, తమ పాత్రలకు స్వయంగా రూపకల్పన చేశారు. దశరథ, రాజరాజు, నందుడు, వీరనాయకుడు, కీచకుడు, వీరనాయకు కీచకుడు పాత్రలను కళాఖండాలుగా తీర్చిదిద్దారు. మద్రాసు రాఘవాచారి నాటకాలు చూసి ఆయన పాత్రల నుండి అనుభవాలు పొందారు. ఆనాడు బందర్లో జరిగిన చిత్రనడీయ నాటక పోటీలలో నలబాహుక పాత్రలు ధరించి గోల్డ్ మెడల్ సంపాదించి బుచ్చిరెడ్డిపాలెంలో ఉపాధ్యాయులుగా ఉండి దొడ్లవారి సహాయంతో లవకుశ, కృష్ణలీల, సారంగధర, పాదుక, విజయనగర పతనం మొదలైన నాటకాలు ప్రదర్శించి ఆయన తాండ్ర పాపారాయుడు పాత్రలో ఎలా ఉన్నాడో నెల్లూరు నగరాజారావు.
రావు గారికి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టిన మరికొన్ని పాత్రలలో ముఖ్యమైనవి యుగంధర, పాపారాయుడు, అక్బర్, దుష్టబుద్ధి, నక్షత్రకుడు. రావు గారిని బందరు రప్పించి బివి సుబ్బారావు గారు రంగోద్ధారక బిరుదునిచ్చి సగౌరవించి ఆయన సినిమా రంగంలో ప్రవేశించి రామదాసులో తానీష, వస్త్రాపహరణంలో శకుని, జలంధరలో ఇంద్రుడు పాత్ర ధరించి ఆయన నెల్లూరు నాటక రంగానికి అపార సేవలు అందించి అసమాన నటుడనే పేరు. జమ్మలమడక మాధవరామ శర్మ. మాధవరామ శర్మ గారు తెనాలి తాలూకా కూరుతాడిపర్రు అగ్రహారంలో పుట్టి విజయనగరంలో సంస్కృత అభ్యాసం తాతారాయుడు గారి శాస్త్రి వద్ద, రాయుడు శాస్త్రి గారి వద్ద అభ్యసి సర్వ విద్యా గురువుల్ని సేవి పీఠాధిపతుల ఆశీస్సులు మంత్ర తంత్ర వేదాంత శిక్షణ సాహిత్య భాష అలంకారాలు కూడా తెనాలి, నెల్లూరు, గుంటూరు కళాశాలలో అధ్యాపకులుగా పనిచేసి శతాధిక గ్రంథాలకు పీఠికలు రాసి పత్రికల్లో వ్యాసాలు, రేడియో ప్రసంగాలు చేసి ఆంధ్ర ప్రతాప దుద్దీయం, ధ్వనిసారం, రసగంగాధరం, అలంకార సూత్రం, నాట్యవేదం మొదటి భాగం, నాట్యవేదం రెండవది, రసభారత్, నాటకమీమాంస, లక్షణాలంకార మొదలైన నాటశాస్త్రాన్ని ఉపయుక్త గ్రంథాలు రాసి ఆంధ్ర నాటక కళా పరిషత్తులు అనేక సంవత్సరాలు పనిచేసి ఆంధ్ర నాటక రంగాన్ని బహుముఖాల సేవ చేసి గుంటూరు ఏసీ కాలేజీలో లెక్చరర్ ఎస్వి జోగారావు ఆంధ్ర యక్షగాన వాంగ్మయ చరిత్ర వ్రాసి ఆంధ్ర నాటక రంగానికి ఎనలేని సేవ చేసి ఎస్వి జోగారావు 1949 సంవత్సరం నుండి 66 వరకు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో లెక్చరర్, ఉపకళా పరిషత్ నాటకకర్త, కార్యదర్శి, దర్శకుడిగా, నాటక శాఖలో అధ్యాపకుడు పనిచేసి నాటక విమర్శకుడిగా అనేక పత్రికలలో వ్యాసాలు, యక్షగానాల గురించి, కళల గురించి అనేక ఉపన్యాసాలు, తెలుగు భాషా బోధకుడిగా కొంతకాలం రష్యాలో కూడా. పసర సూర్యచంద్ర 1909 మెకానిక్ ఇంజనీరింగ్, సంగీతం, సాహిత్యం, నృత్యం, నాటకం అభిమానం. విద్యార్థి దశలో ప్రేమ విలాసిని నాట్య మండలి స్థాపించి కొంతకాలం జయప్రదంగా నడిచి హిందీలో, తెలుగులో చారిత్రక నాటకాలతో ఆంధ్రమంతా పర్యటన. చంద్రగుప్త, తానీషా, ఔరంగజేబ్, అక్బర్ మొదలైన వీరి అభిమాన.
క్విట్ ఇండియా సమాజంలో రాజకీయాల్లో ప్రవేశం. ఆంధ్ర కాంగ్రెస్ వ్యవస్థలో వివిధ పదవులు నిర్వహించి ఆంధ్ర శాసనసభకు డిప్యూటీ స్పీకర్. అలాగే హిందీ రచనలు కొన్నింటి తెలుగులో అనువదించి తప్తహృది వారి ముద్రిత తెలుగు అనేక సాహిత్య వ్యాసాలు రాసి అనేక సభలకు అధ్యక్షత వహించారు. అలాగా అనేక సంవత్సరాల నుండి ఆంధ్ర నాటక కళా పరిషత్తుకు కార్యదర్శిగా నాటక రంగానికి సేవ చేస్తారు. నాటక అభివృద్ధికి మద్రాసు ప్రభుత్వం ఏర్పాటు చేసిన 1948లో పునరుజ్జీవన సంఘంలో సభ్యుడు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ కార్యదర్శి. 1964లో సంగీత నాటక అకాడమీకి అధ్యక్షుడు. కూర్మా వేణుగోపాలస్వామి 1910 మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో డిగ్రీ పొంది ఆక్స్ఫర్డ్లో ఎంఏ పొంది బారెట్లా మద్రాసులో కొన్నాళ్ళు చేసి చారిత్రక ఉపన్యాసాలుగా చేసి మద్రాసు హైకోర్టు వకీల్. 1937లో స్వతంత్ర సభ్యుడిగా మద్రాసు శాసనసభకు ఎన్నిక. 42 నుండి ఆంధ్ర విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్. 61లో ప్రప్రథమంగా థియేటర్ ఆర్ట్ గురించి విశ్వవిద్యాలయం గౌరవ ఉపన్యాసకులుగా నియమింప. ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ కల్చర్ అఫైర్స్లో సభ్యులు. 1954 నుంచి 57 మూడేళ్ల వరకు కేంద్ర సాహిత్య అకాడమీ సభ్యులు. 1960లో నుంచి సాహిత్య అకాడమీ, ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ప్రయోగాత్మక నాటక నిర్మాతగా, విజయవాడ తెలుగు లిటిల్ థియేటర్ అధ్యక్షులుగా, 51లో ఆంధ్ర నాటక కళా పరిషత్ అధ్యక్షుడుగా పనిచేసి కేంద్ర ప్రభుత్వం ప్రచురించిన ఆంధ్ర నాటక ఇండియన్ గ్రామ అనే గ్రంథంలో వీరి తెలుగు నాటక రంగం గురించి రాశారు. అలాగే 1957లో వీరి సంపాదకత్వాన ప్రసిద్ధ తెలుగు నాటికల సంపుటి వచ్చింది. వీరు అనేక నాటికలు రాశారు. 1963లో న్యూయార్క్లోని ఏషియా పబ్లిషింగ్ హౌస్ ప్రచురించిన జనరల్ ఎడ్యుకేషన్ రీకన్సిడర్డ్ అనే గ్రంథంలో లలిత కళ, సంగీత, నాటక విభాగం రచన ఆంధ్ర నాటక రంగాభివృద్ధికి ఎంతో కృషి చేస్తారు. బెజవాడ గోపాల ఆంధ్రదేశంలోని రాజకీయ సాహిత్య రంగాల గోపాలరెడ్డికి విశిష్ట స్థానం. రవీంద్రుడి శిష్యుడు. అలాగే శాంతినికేతన్లో విద్యాభ్యాసం, ఠాగూర్ రచన తెలుగులోకి అనువాదం, తెలుగు భాషా సమితి సంగ్రహ, ఆంధ్ర విజ్ఞాన కోశ సమితి, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ సంస్థలకు ఆంధ్ర రచయితల పురోభివృద్ధికి గోపాలరెడ్డి కల్పవృక్షం. కేంద్ర సాహిత్య అకాడమీ ఆర్థిక సంఘ అధ్యక్షుడు. విజ్ఞానం, వివేకం, విచక్షణ సమ్మేళనమై గోపాలరెడ్డి ఆంధ్ర సాహితీ సరస్వతికి పేరు. రాజకీయాలు చిన్నతనం నుంచి చేరి రాజాజీ ఆశీర్వచనంతో మద్రాసు ఆంధ్ర రాష్ట్ర గవర్నర్గా అనేక పదవుల నుంచి రాష్ట్ర కాంగ్రెస్ కార్యక్రమాలు నిరంతర ప్రజాసేవలో నిమగ్నుడై తర్వాత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి, తర్వాత కేంద్ర నాటక రంగాభివృద్ధికి ఎనలేని కృషి, సాహిత్యాది లలిత కళలకు అండగా నిలబడి వారికి సానుభూతి సహకారాలు అందజేస్తారు. రాజకీయాల్లో సహృదయత త్యాగానికి రెడ్డి గారు ఒక ప్రత్యేక నిదర్శనం. రేపు ఆర్బి రామకృష్ణరాజు గారి గురించి తెలుసుకో.